జ్యోతిష్ శాస్త్ర రీత్యా ద్వాదశ రాశుల్లో మూడవ రాశి అయినటువంటి మిథున రాశి మిత్రులారా మీరు మృగశిరా నక్షత్రం మూడు నాలుగు పాదములు నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకి జన్మించిన మీరు మిథున రాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ క్రోధినామ సంవత్సరం ఈ మిథున రాశి వారికి ఎలా ఉండబోతుందంటే ఆదాయం ఐదు వ్యయం ఐదు రాజపూజ్యం మూడు అవమానం ఆరుగా ఉంది కొంచెం మిశ్రమంగా ఉంది అని చెప్పచ్చు గ్రహ సంచారం మే ఒకటో తారీఖు నుండి సంవత్సరం అంతా కూడా గురువు వ్యయస్థానంలో లోహమూర్తిగా సంచరిస్తున్నారు అయితే అక్టోబర్ నుండి డిసెంబర్ లోపు వక్రించి మళ్ళీ వ్యయస్థానంలో సంచరిస్తారు కాబట్టి కొంత ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉంది శని భాగ్యస్థానంలో సువర్ణమూర్తిగా సంచరిస్తున్నాడు రాహుకేతులు ఇద్దరు కూడాను దశమ చతుర్దశ స్థానంలో తామ్రమూర్తిగా సంచరిస్తున్నారు ఈ సంవత్సరం గ్రహం ఇలా ఉంది మిథున రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా ఆదాయ వ్యయం సమానంగా ఉంది అంటే ఎంత సంపాదిస్తారో అంత ఖర్చు ఉంటుంది ఈ సంవత్సరం శుభ శుభ ఫలితాలు మిశ్రమంగా ఉన్నాయి ఎలాంటి వివాదాల జోలికి వెళ్ళకండి గొడవలు పెట్టుకోకండి మంచిది కాదు అన్నదమ్ముల దగ్గర భార్యాభర్తల మధ్య సమాజంలో ఉద్యోగం చేసే చోట వ్యాపారం చోట ఈ మెయిన్ ముఖ్యంగా డబ్బుల విషయంలో ఆదాయం పెరుగుతుంది కొత్త కొత్త వ్యాపారాలు పెట్టుబడులు వస్తాయి ఈ సంస్థలు మీకు డబ్బు విలువ తెలుస్తుంది ఎలా కష్టపడుతున్నామని తెలుస్తుంది ఇలా ఉన్నప్పటికీ ఖర్చులు మాత్రం అధికంగానే ఉంటుంది వ్యాపారులకు చెప్పుకోదగ్గ కాలం అని కూడా చెప్పవచ్చు వ్యాపార విస్తరణ ఎక్స్పాన్షన్ ఆఫ్ యువర్ బిజినెస్ ఫ్రాంచైజ్ మోడల్లో కానీ బ్రాంచుల్ మోడల్లో కానీ లేదా మీ యొక్క ఉత్పత్తులు కూడా చాలా పెరిగే అవకాశాలు ఉన్నాయి ఇల్లు కట్టడంలో కానీ వాహనం కొనడంలో కానీ స్థిరాస్తులు కొనడంలో కానీ ఖర్చు పెరుగుతుంది దీనికోసం రుణాలు చేసే అవకాశాలు బాగా కనబడుతున్నాయి అంతర్గత శత్రులు పెరుగుతున్నాయి మిత్రుల కంటే శత్రువులు అధికంగా ఉంటారు భూమి కొనుగోలు విషయంలో భూమి రిజిస్ట్రేషన్ విషయంలో భూమికి సంబంధించిన పత్రాలు ఒకసారికి నాలుగుసారి చదివి సంతకం పెట్టి కొనండి భూ వివాదాలు పరిష్కారం అవుతాయి పాత రుణాలు తీరుస్తారు కొత్త రుణాలు ఆశించిన విధంగా సర్దుబాటు అవుతాయి ఆగిపోయిన శుభ కార్యక్రమాలు ఇంట్లో వివాహ ఉపనయనాది గృహప్రవేశ కార్యక్రమాలు పూర్తి చేస్తారు నూతనంగా వివాహం కోసం ప్రయత్నం చేసిన వారికి మంచి అవకాశం ఉంది దంపతుల మధ్య తరచూ ఉన్నటువంటి ఆ యొక్క గ్యాప్ కూర్చొని మాట్లాడుకొని ఆనందంగా శుభ పొందుతారు సంతానం కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ సంవత్సరం సంతాన భాగ్యం ఉంది సంతానం విదేశాలకు వెళ్ళి వారు లేదా మంచి ఉత్తీర్ణతమైనటువంటి విద్య చేయాలనుకున్న వారికి ఇది ఒక మంచి విద్యార్థులు ఈ రాశి యొక్క విద్యార్థులు కూడా మంచి చదువు చదువుకునే అవకాశం ఉన్నాయి ఆహార విషయంలో శ్రద్ధ వహించాలి బయట ఆహారాలు తినేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి ఉద్యోగిని ఉద్యోగస్తులకి మంచి మంచి అవకాశాలు ప్రైవేట్ ఉద్యోగంలోను గవర్నమెంట్ ఉద్యోగంలోను ఎంఎన్సీలోను చాలా అద్భుతంగా ఉన్నాయి కొత్తగా ఉద్యోగాలు కూడా విదేశాల్లో దొరికే అవకాశాలు ఉన్నాయి ప్రభుత్వ ఉద్యోగస్తులకైతే పదవి యోగం ఉపాధ్యాయులకి స్థాన చలనం విద్యార్థులైతే మంచి మంచి ర్యాంకులు కొడతారు కోర్టు తగాదాలు ఆస్తి అన్నీ కూడా కొలికి వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి విదేశాలకు సంబంధించి గ్రీన్ కార్డు సిటిజన్షిప్ కోసం ట్రై చేసే వాళ్ళకి దిస్ ద రైట్ టైం సినిమా టీవీ మీడియా రంగం వారికి చాలా అనుకూలంగా ఉంది ఈ సంవత్సరం కళాకారులకి చాలా మంచి అవకాశాలు ఉన్నాయని చెప్పచ్చు వ్యవసాయ రంగం వారికి చాలా అనుకూలంగా ఉంది విశేషమైన లాభం గోచరిస్తుంది మెడికల్ రంగాల వారికి కూడా చాలా అనుకూలంగా ఉంది వేడుకలు శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు వస్తు లాభం వస్త్ర లాభం ఉన్నాయి సొంతంగా ఏదైనా చేయాలనుకుంటే బాగా ఆలోచించి మీ శ్రీమతి దగ్గర లేదా మీ శ్రీవారి దగ్గర సలహా తీసుకొని దిగండి కొత్త సంస్థలు స్థాపించడానికి ఇది ఒక మంచి సమయం ఆరోగ్యం పట్ల జాగ్రత్త తరచు వైద్య పరీక్షలు చేయించుకోవడం లేదా ఒక శస్త్రచికిత్స జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి జాగ్రత్త సూర్యభగవాను ప్రార్థన చేయండి అయ్యప్ప స్వామి వారిని ప్రార్థన చేయండి ఇంకనూ సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి మీరు మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను దేవాలయంలో వెలిగించండి లక్కీ నెంబర్ తొమ్మిది బుధవారం మీకు చాలా కలిసి వస్తుంది బ్లూ రంగు మీకు చాలా కలిసి వస్తుంది మీ యొక్క వ్యక్తిగత జాతకాలని తెలుసుకోవాలనుకుంటే మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సద్గురువుని సంప్రదించి జాతకం తెలుసుకోండి లేదా మా ద్వారా తెలుసుకోవాలనుకుంటే మా టీవీలో కనబడుతున్న డిస్ప్లే నంబర్కి మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సప్ చేయండి విజయ వస్తువు